కానీ స్టార్ట్
స్టార్ట్ చేయండి. ఫస్ట్ రౌండ్ లో ఎవరు ఎలిమినేట్?
ఓకే బాబా
2 నిమిషాలు ఆగండి, ఏం కాదు.
ఉంటుందిలే, ముందు స్టార్ట్ చేద్దాం.
కూర్చోండి కూర్చోండి.
ఓన్లీ లేడీస్
ఓకే ఓకే కరెక్టే, ఒకరికి చైర్ ఉండదు
అంతే.
ఆ రెండు
మ్యూజిక్ ఏది? మ్యూజిక్ ఏదో తిప్పుతున్నాడు.
ఓకే స్పీడ్
గ్యాప్ ఉంది.
గ్యాప్ ఉంటే కదా నాకు
ఈక్వల్
డిస్టెన్స్ మెయింటైన్ చేయమని.
మినిమం 2 feet distance ఉండాలి చైర్స్ కి.
అసలు మాకు సౌండ్ వినిపించట్లే, మ్యూజిక్
వినపట్లేదా?
నో నో నాకు
ఏడుండు.
ఫస్ట్ రౌండ్ కన్నా గెలవాలి, తర్వాత ఎలా పోతాను.
స్టాప్, మీరు చెప్పలేదు ఇంకా, టెస్ట్ చేసుకుంటున్నా. తిరగండి, చెప్పలేదు కదా మేము.
అసలు వినిపించట్లేదు, కొంచెం పెద్ద. అందరం కలిపి ఒక గేమ్ ఆడదాం.
పిల్లలు అయిపోయింది ఆల్రెడీ.
ఆహా, మొత్తం గర్ల్స్ బాయ్స్.
మరి చిన్న పిల్లలదా పెడదాంలే, మళ్ళీ ఎండకి ఇబ్బంది పడతారు వాళ్ళు.
ఆహా, ఇది అంటే ఆ ఎంటర్టైన్మెంట్ రాదులే మ్యూజిక్ లేకుండా. మ్యూజికల్ చైర్స్ మ్యూజిక్ లేకుండా కష్టం.
పెడదాం కానీ ఒక్క నిమిషం ఆగు. తిరగండి తిరగండి. క్లాప్స్ కూడా కొట్టదు. ఓకే ఓ,
ఏ, ఇక్కడ నీ చైర్ ఉంది.
ఎవరు ఇప్పుడు అవుట్? ఎవరు? తిరగండి, మీరే చైర్స్ చూస్తున్నారు రాజీ.
Fast fast fast.
కుట్ కుట్ కుట్.
నేను చుట్టూ తిరుగుతూనే ఉంటాను, ఒకరికల్లు ఉండనుగా.
అబ్బా కొంచెం రన్ చేయండి, మరి స్లోగా తిరుగు.
ఫాస్ట్ తిరగాలి, ఫాస్ట్ తిరిగితేనే విదిలేసేది. గ్యాప్ ఉంది రమణి, మీ ముందే ఉంది.
మన గ్యాప్ చైర్ కావాలి కదా.
కుట్ కుట్.
Fast fast
Fast fast fast fast.
Fast.
ఆగండి,
ఫాస్ట్ ఫాస్ట్ తిరగాలి.
వేయలేదు కదా మేము విధులు ఇంకా.
ఫాస్ట్ తిరిగితేనే విజిల్, లేకపోతే అలాగే నిలబడతారు. పోతే విజిల్ రాదు, ఎందోడైనా తిరగటమే.
రాజీ, మన ఇద్దరికి మధ్య రెండు చైర్లు.
మూవ్ అవుతూ ఉండాలి.
రాజీ ఏంది తిరగట్లేదు?
చూడండి.
ఓకే, మళ్ళీ అవుట్.
డిస్టెన్స్ లో మెయింటైన్ చేయండి.
అది వీళ్ళు ఇంకా ఆనుకొని తిరుగుతున్నారు.
ఇదిగో ఈ డిస్టెన్స్ లేక రండి.
వద్దు.
ఓకే ఓకే మహేష్, ఆగు ఆగు ఆగు, ఇక్కడే ఉన్న థర్డ్ ఎవరు?
థర్డ్ ఇంత
ఇప్పుడు ఎవరు విన్నర్? ఎవరు రన్నర్? ఎవరు రమణి?
ముగ్గురు ముగ్గురు చిన్న. రమ్మను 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 రమ్మను.
అన్న ఒక్క నిమిషం ఆగు, మధ్యలో ఆపావు. ఇప్పుడు ఎవరు?
అయిపోయింది మహేశ్వరి.
ఓకే, మరి రాసుకో, ఫైల్ ఇద్దు.
నువ్వు రాసుకుంటున్నాండి.
ఫస్ట్ ఇగో ఇచ్చేసేయండి. 1 2 3.
లేడీస్ మీరు ఇచ్చేసుకోండి.
లేడీస్ ఫస్ట్. ఫస్ట్ ఎవరు?
ఫస్ట్ మహేశ్వరి.
వావ్! ఏ అందరూ
చంద్రన్న.
మూడు సేమేనా?
అప్పుడే
లేదు, లేదు, నీ అనౌన్స్
రమణి, కాదు, అప్పుడే నీకు ఇచ్చావు.
ఎప్పటికప్పుడు ఇచ్చేస్తా.
మరి కిడ్స్కి ఇవ్వాలి మనం.
అవి మళ్ళీ ఇద్దాము, ఎవరు గెలిస్తే వాళ్ళకి.
ఓకే.
ఇగో.
సెకండ్.
ఏ అనౌన్స్ చేయండి.
అనౌన్స్మెంట్.
మా మైక్ లేదు ఈరోజు.
వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇస్తారులే బాల్ అయితే.
హలో, ఛార్జింగ్ ఎక్కట్లేదు అది.
ఆగు నన్ను కూర్చో.
మైక్ తో పెట్టుకుంటే.
పిల్లలు అయిపోయిందా?
Okay, good good.
మీకు నచ్చిన వాళ్ళకి మీ నచ్చిన వాళ్ళకి బాల్ ఇచ్చేసి
బాలే బాలే. బాల్ బాల్ వదిలే వచ్చేసి.
వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఇచ్చేసేయమను.
రాండి రాండి దుర్గా రాండి.
రావాలి రావాలి. ఇగో ఇక్కడే ఉంది నా దగ్గర.
అది కదిలిపోతుంది.
మూవ్ అవ్వద్దు.
జనార్దన్ రాండి రాండి.
రావాలి.
ఏం కాదు, ఏం కాదు.
నెక్స్ట్ ఇష్టమైన వాళ్ళకి ఇద్దరు.
దుర్గా.
ఇష్టం వద్దు, ఇష్టం అవసరం లేదు.
జనార్దన్ రెడ్డి రావాలి. అమ్మాయి పేరు?
మోక్షి మొబైల్ ఎదురా?
పేరు, మీ పేరు, మీ వైఫ్ పేరు, ఏ ఊరు, పిల్లలు.
మొబైల్ ఎట్టి. దగ్గర పట్టుకో మైక్. దగ్గర దగ్గర పెట్టుకో మౌస్.
పెద్ద
అందరు సాటిస్ఫై అయ్యేదాకా మీరు వెళ్ళరు.
ఇప్పుడు ఓకే.
ఏమైంది?
ఏందిరా మోక్ష ఏంది? ఆ? ఏందిరా? మీ వాడు చెప్పేటట్టు దుర్గా. అదే చెప్పాలా అంతే.
అవును, అది నిజమే, అదే చెప్పాలి, కొత్త వాళ్ళు చెప్పాలి.
నేను వచ్చేసరికి మా మిసెస్ మార్కాపురం కల్నూతల మండలంలో చేసుకున్నాను. విజయ, ఒక బాబు నాకు, తిరుపతి రెడ్డి.
కొనుగోటి వీరారెడ్డి, మాది కొనకొలమెట్ల అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను.
ఏం కాదు చెప్పు.
మా మిస్సెస్ అన్ఫార్చునేట్లీ ఊరెళ్ళింది.
అది కూడా కరెక్ట్ గా వేసారు.
కమాన్ కమాన్, నెక్స్ట్ పాస్ చేయండి. త్రూ.
వావ్.
Next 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 pass చేయాలి. క్యాచ్ మిస్ అయింది. కొంచెం త్రో చూసేయాలండి.
Okay.
Come on next.
Oh,
Very good, very good, good catch. Come on,
ఏం కాదు, లక్ష్మి వచ్చేసి
come on, next throw వేయాలి. అవుట్ అయిన తీసుకు వెళ్ళొచ్చు బయటికి.
అవుట్. లక్ష్మి వచ్చేయండి.
Ready, right, out.
Food వచ్చింది.
బాల్ పట్టుకున్న కూడా కూర్చుంటుండు, అది కరెక్ట్ కాదు. చెప్పాలి రూల్స్. రమణి గారు రూల్స్ ఫాలో కావట్లేదు.
ఇందాక కూడా కవర్ చేసేసాను నువ్వు.
వాళ్ళు చూడలే.
చాలా అలర్ట్ గా ఉండాలి, అలర్ట్ గా ఉండాలి,
రమణి గారు కరెక్ట్ రూల్స్ చెప్పాలి.
నెక్స్ట్.
రైట్, వెరీ గుడ్.
నీట్ గా ఉండాలి.
ఇంకా వంగాలి.
ఓకే,
గోడకు వచ్చి కరెక్ట్గా వేయట్లేదు మీరు.
Okay, next.
Hello, come on, next throw.
చూసాయి.
Out, ఒకళ్ళు అవుట్ కూర్చున్నారు. బాల్ పట్టుకున్న వాళ్ళు స్టాండింగ్ లో ఉండాలి.
నెక్స్ట్.
అవును,
బాల్ పట్టుకున్న వాళ్ళు ఆల్రెడీ బాల్ పట్టుకున్న కూడా వంగుతున్నారు. రూల్స్ మళ్ళీ బ్రేక్ అవుతున్నాయి. వెరీ గుడ్. ఇంకా కొంచెం బెండ్ కావాలి.
నీట్ గా, నీట్ గా బెండ్,
గోడ కూర్చుంటే పర్ఫెక్ట్ గా వేయాలి.
నీట్ గా క్యాచ్ చేయండి.
ఏడు మీ డాడీ ఏడి?
రెడీ, నెక్స్ట్ త్రో చేయండి బాల్.
ఏం పేరు?
నెక్స్ట్ త్రో చేయండి బాల్.
స్క్వాడ్ గేమ్ చాలా న్యాచురల్ గానే ఉండండి.
మిడిల్లో. Okay
Squad game.
కిందికి ఎత్తు, క్యాచ్ చేయటం పక్కకు వేయాలి.
okay right.
పైకి వేయండి కొంచెం. Right, very good, right, very good.
ఏ అశోక్, okay.
Next throw చేయండి.
ఏ మీరు ముగ్గురు ఫ్యామిలీ,
No doubt.
Hello, నువ్వు వాడు
నీకు పెళ్లి కాలేదన్నావు, పిల్లని చూడమన్నావు, సరిగ్గా ఇవ్వకపోతే ఎట్లా?
అమ్మ ఆడతాడా?
మ్యారేజ్ కాలేదు కాబట్టి ప్రాబ్లం. Next throw.
Okay,
Come on, next. Come on, come on.
Sorry,
Throw correct గా వేయండి. Throw correct.
మేం బాల్ తీసుకుంటున్నాం అంతే.
నెక్స్ట్ స్పీడ్ చేస్తున్నారు, కొంచెం స్లోగా వేయండి.
ఇటు ఇటు మా ఇటు ఇటు
కొంచెం పైకి మరి.
లేదులే, బాగానే గేమ్ బాగా.
కమాన్ కమాన్, ఉండాలి అందరూ.
మనకే ఓకే.
ఓ సూపర్. ఓంగో
రైట్, వెరీ గుడ్. ఈరోజు బ్రహ్మాండం గారు కొంచెం బాగా
నోగిన నోగిన
ఫాస్ట్ గారు.
వేసే.
Very good. Next next throw.
నువ్వెందుకు?
Next throw. Ganapathi హైట్లో వేసి కమాన్, అలర్ట్ గా ఉండాలి.
ఓ
నెక్స్ట్ అవుట్. Number out.
మధ్యలో ఇది ఉంది కదా.
Gopal గారు
ఫుల్ ప్లానింగ్ లో.
ఉండాలండి, గోడకు వచ్చేయాలి. మీరు ఆపే ఉంటున్నారు. 75% కాదు, 50%.
ఏ మీ ఇద్దరు wife and Husband split ఇటు వచ్చి.
Please follow the rules. Next next, come on, Throw ball ball. అరే పైకి
సరిగా రా గణపతి, పైకి ఈక్వల్ గా
పైకి పైకి క్యాచ్, పైకి పైకి క్యాచ్.
ఈశ్వరెడ్డి గారు ఒకటి అండి. Next Ganapathi ITI throw catch. Come on alert everybody. Hello out.
లేదు, బాల్ పట్టుకున్నాడు.
నువ్వు సైడ్ కి.
గణపతి బాల్ హైట్ వేయాలి.
మీలో రియాక్షన్ కొంచెం జరిగింది. నెక్స్ట్ ఇంకా అసలు ఒకేసారి సింకులో లేదు, అందుకని అస్సలు ఆపను చెప్తున్నాను, ఇంకా పరిగెత్తట్లేదు ఎవరు.
నీట్ క్లీన్ చేసుకో.
Run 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 run. అసలు ఆపదు ఆపదు. Run run fast. Thank you.
కాళ్ళు తెచ్చుకో, కడిగిందే.
నేను అందుకే ఎవరు అవుట్?
లేదు సరిగ్గా కట్టుకోమని ఎత్తు, అది కట్టుకో సరిగా.
చేంజ్ అయితేనే బాగుంటది, చేంజ్ చేస్తేనే బాగుంటది. ఒకటే పాట పెట్టకూడదు, వేరే పాట వద్దా? పెట్టకూడదు. Run run. ఆపలేదు, అదే ఉంచా. రన్ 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 చేయకపోతే 10 minutes ఇలా ఉంటుంది సాంగ్, ఆగదు. డాన్స్ చేసుకుంటూ రన్ చేయాలి. అస్సలు యాక్టివ్ గా లేరు, పరిగెత్తాలి. రన్ స్టాపా? పరిగెత్తాలి, పరిగెత్తాలి. అస్సలు ఊపలేదు.
నేను ఆపలేదు, ఆపలేదు. ఇది నెట్టే ప్రాబ్లం, ఆపలేదు.
ఓకే,
ఇక్కడ కనెక్ట్ అవ్వలేదు, కనెక్ట్ అవ్వలేదు.
ఒక్కసారి కనెక్షన్
అటు పెట్టుకున్నా.
సౌండ్ ఉంది,
సౌండ్ ఉంది, దీనికి దీనికి కనెక్ట్ అవ్వాల.
అయిపోయింది ఛార్జింగ్.
ఛార్జింగ్ ఉంది 50,000.
దాన్ని కనెక్ట్
పట్టుకోండి.
ఏం చూడు, ఊరల్లో ఒకటి అల్లుల్లో ఒకటి అంటే అది
మనోళ్ళు పట్టుకోండి, వాళ్ళు చాలా బలంగా ఉన్నారు.
మంది వెళ్ళిపోయేటట్టుంది అయ్యా.
పట్టుకోండి. నేను చెప్తాను, నేను చెప్తా,
అటుపోనా అటుపోనా.
పట్టుకోండి.
కాదు.
దగ్గర ఏ అన్న అన్న
టవర్ మధ్యలో ఉండాలా? టవర్ మధ్య ఎవరు
బాబు, బాబు, నువ్వు పట్టుకోపో చేస్తా.
అది ఎవరికి వద్దు అది ఎవరు పట్టుకో?
బాబు, ఈయన ఎంపీఆర్ లాగడు, నువ్వు పట్టుకో.
పట్టుకోండి.
రా
పట్టుకోండి,
మన అల్లుడు, మన వాళ్ళ మన అల్లుడు.
పట్టుకోండి, పట్టుకోండి.
అన్న లాగ. ఏ వాళ్ళ తెలుసు, వాళ్ళు చూడు.
ఆగ ఆగ ఆగ.
రా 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 రా.
రెడీ 1 2 చెప్పేసేయండి.
ఎవరికి? సందీప్ కాడు కారు కారా కార్ తాళ మీద, కార్ తాళ మీద
ఒక ట్రయల్ చెప్పండి.
వాడి దగ్గర ఉంది ఇంద్రా.
ఇంద్రా దగ్గర
తాడు చూడు ఎంత గట్టిగా ఉందో.
ఇంద్రా ఆడున్నాడు చూడు, ఆడున్నాడు ఆ పక్క ఉండేది.
మీరు అసలు తీయండి, చేతులు తీయండి.
ఎంపైర్ మీరు ఒక రాండి, ఇటు సైడ్ ఒక రండి.
ఇక్కడ పెట్టుకోవాలి, ఇక్కడ పట్టుకోండి, పట్టుకోవాలి.
రే రే గట్టి లాగొద్దు.
ఎవరు లాగొద్దు, పరుగు పోద్ది.
ఇక్కడ
పోతలే.
ఆగు ఆగు ఆగు.
ఖర్చు చేసుకోండి.
లాగురా. అవసరం పాటు, అవసరం పాటు. అది గట్టి అయిపోయింది. కప్పు
ఏ వాళ్ళు ఎక్కువ మందిని తెచ్చుకున్నారు, మీరు తెచ్చుకోండి.
లేరు.
ఎక్కువ
హలో, ఇందాక
ఆగండి కౌంట్ చూడు.
కౌంట్ అదే కదా, కౌంట్
అవును,
మనం రా రా, గట్టి పట్టు వెనక.
ఉన్నారు వీళ్ళు. మా తమ్ముళ్ళకి కౌంట్ లేదు, తక్కువ ఉన్నారు. మీరు కౌంట్ చేయాలి.
అటమా కుదరదు.
మీరు ఎవరు మాట్లాడొద్దు.
రెడీ 1, రెడీ 1 2 3.
అసలు
బలంగా
ఏదైనా అయిపోయింది.
కాదు కాదు,
వెనకాల పట్టు పట్టు, వెనకాల పట్టుకో, లాగపాటమే.
మా తమ్ముళ్ళు ఏంది అసలు ఒక్క నిమిషం సెకండ్ కూడా ఉందా? ఎక్కువ ఉన్నారు. అదిగో అదిగో మన ఇద్దరం ఆడుకున్నాం, మన ఇద్దరం ఇక్కడ ఆడుకున్నాం. గుడ్ బాయ్ కదా దాదా. మన ఇద్దరం ఇక్కడ ఎవరు గెలుస్తారో చూద్దాం దా. వాళ్ళ మీద పడిపోతారు దా. అదిగో వాళ్ళ మీద పడిపోతున్నారు చూడు. ఎవరు గెలుస్తారో చూద్దాం దా. ఏ గట్టిగా పట్టుకోండి, టైట్.
అందరూ ఓకేనా?
సింగిల్ షాట్ లాగా
మీరు
రెండోసారి.
ఓకే, సెకండ్ టైం.
సెకండ్ అలర్ట్ గా ఉండండి.
చెప్పులు ఇప్పండి, చెప్పులు ఇప్పండి, గ్రిప్ రెడీగా ఉండాలి.
11 ఇక్కడ నుంచి
మీరు
11 11 కౌంట్ 11.
కాలు సపోర్ట్ చేసుకోవాలా? కొద్దిగా జరగాలి అన్నీ.
ఇటు 11 ఉన్నారు, 11 ఉన్నారు.
నువ్వే గట్టిగా లాగాలి. అసలు లేదు, వీళ్ళు పట్టుకోలేదులే.
ఓయ్!
ఆగు చూడు, తాడు
మీ కాదు, వాళ్ళ దాంట్లోకి వచ్చి మళ్ళీ గొడవ పెట్టుకోకూడదు.
గణపతి నువ్వెందుకు లాగారా?
సరే సరే, మళ్ళీ లాస్ట్ నువ్వు అయిపోయింది లాస్ట్.
ఈ తాడు అనేది బిర్రుగా ఉండాలంట.
లేదు, వాళ్ళు ఇప్పుడు బాగానే ఆడారు కానీ
సరే మళ్ళీ మళ్ళీ సరే మళ్ళీ లాస్ట్ లాస్ట్ లాస్ట్.
ఓకే లాస్ట్
థర్డ్.
ఏ లేదు, గణపతి ఎవరు లేరు. పక్కన మీరు డిస్టర్బ్ మూమెంట్ చేస్తే కాలు సపోర్ట్ చేసుకోవాలి. మీరు ఇంకా జరగాల. ఒక దగ్గర ఉంటే కష్టం అవుతుంది. లాగితే లాగి చెప్తానులే.
ఆగండి, కొంచెం లూజ్ లూజ్ చేయండి.
ఆగండి ఆగండి ఆగండి,
కొంచెం కొంచెం. ఏ అప్పుడే పోయిర్రు.
కనీసం గ్యాప్ వదలండి మందు.
వదిలేస్తున్నారు, మెంటల్ గా వదిలేస్తున్నారు అసలు.
మళ్ళీ మళ్ళీ లాస్ట్.
ఆ పైపు తొక్కి వెళ్ళిపోవచ్చు, వెళ్ళొచ్చు.
ఎవరైతే మన రూల్స్ ప్రకారం చేయాలి. Fast fast come on.
Line తొక్కండి, లైన్ తొక్కి వెళ్ళండి. వెళ్ళు.
Back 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 back.
అలా క్లాప్స్ ఎంకరేజ్ చేయాలి చిల్డ్రన్స్.
రెండు, మూడు, మూడు. మీ ఇద్దరు లేదు, మీ ఇద్దరు లేదు.
ఫోటోలు తీస్తున్నా, ఫోటోలు తీస్తున్నాను ఫస్ట్.
లేడీస్ అంతా గ్రూప్ ఫోటో ఉంటుంది, అందరూ పార్టిసిపేట్ చేయాలి.
నువ్వు మీరు బ్యాక్ రండి, మీరు బ్యాక్ రండి.
అందరూ వచ్చేలాగా చూసి ఫోటో తీయాల్సిందిగా కోరుతున్నాము.
ఓయ్, ఒక ఫ్యామిలీ అయినా పిలువండి.
వాళ్ళు పిలుస్తా. ఇదో
ఎక్కడ?
ఇక్కడ నిలబడమను.
ఇక్కడ ఫ్యామిలీ,
ఇక్కడ అందరూ కనపడి.
గోపాల్ ఉండదు.
గోపాలు
మీ ఫ్యామిలీ మౌని
అశోక్ గారు, రామ్ గోపాల్ రెడ్డి గారికి డిస్ట్రిబ్యూషన్ నడుస్తుంది.
ఒకటే.
గణపతి ఫోటో చేస్తున్నారు.
ఇప్పుడు అశోక్ వాళ్ళకి ఒక షీల్డ్, 2 గిఫ్ట్లు.
విత్ చిల్డ్రన్స్ అండి, స్మైల్ ఇవ్వాలి.
కవర్ నువ్వు తీసి నాన్న.
ఓకే అండి,
మంచిగా వస్తుందా ఫోటోలు?
ఓకే అండి.
జరుగుతుంది.
బావగారు గిఫ్ట్ ఇస్తున్నా.
ఫ్యామిలీ స్మైల్ ఇవ్వాలి.
కవర్ కింద పెట్టే, కింద.
Okay, congratulations. Smile ఇవ్వాలండి, స్మైల్ ఫోటోకి ముందుగా స్మైల్ ఇవ్వాలి.
ఒకటి రెండు రెండు.
నెక్స్ట్ చంద్రశేఖర్ గారు సిఏ, రెడ్డి గారు ఫ్యామిలీ రెడీ ఉండాలండి. నెక్స్ట్
ఇంకొకటి అదే.
అండ్ ఇంద్ర స్మైల్ స్మైల్ ఇవ్వాలి, స్మైల్ ఇవ్వాలండి. స్మైల్ ఉండాలి. Smile please. చేస్తున్నారు.
<laughs>
Very good. ఇద్దరు రావాలండి.
నవ్వండి. రెండు ఇటు ఇంకోటి.
బి శ్రీనివాసరెడ్డి గారు, చిల్డ్రన్స్ ఉన్నా కూడా చిల్డ్రన్స్ కూడా అనౌన్స్మెంట్ ఉంటుంది. క్లాప్స్ కూడా ఉంటుంది.
ఇద్దరు.
ఓన్లీ చెట్ల కింద కూర్చునే ప్రోగ్రామ్ కాదు. బ్యాచిలర్స్ అంజలి గణపతి అండి.
అంజలి, నెక్స్ట్ మహేష్ రెడ్డి.
సపోర్ట్లు ప్లేస్ క్లోజ్
అంజలి.
గణపతి.
ఎవరని
బై మిస్ ఎవరికైనా రాలేదు మర్చిపోయింది.
మీరు మీరు
ఈవెంట్ ఆర్గనైజర్ వెంకటేశ్వర రెడ్డి గారికి ఎవరికైనా గిఫ్ట్ రాలేదా?
స్మైల్.
ప్రెసిడెంట్ మర్చిపోయినా, చెప్పలేదా నేను?
సిఎంఏ ప్రెసిడెంట్ అండి, అంటే 2 years back బాగా స్పీచ్ ఇస్తాడు, మంచి ఇది ఉంది. ఎక్కడ పొనిగోటి బిల్డింగ్ ఉన్నా మంచి అంటాడు.
ఏం చెప్పాలి?
అసలు ఏంది మొత్తం ట్యాక్స్లు ఏంది మొత్తం మాట్లాడు అని చెప్తాడు. నాకు లైన్లో బాగా బాగా ఏదో స్టార్ట్ చేసి తర్వాత మాట్లాడు.
ఇది ఇనిషియేషన్ తీసుకోవడానికి చాలా కష్టపడ్డారు. ఇది ఫామ్ హౌస్ సెలెక్షన్ కానీ, సో నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేయడానికి అందరూ కృషి చేయాలి. ఎక్కువ పార్టిసిపేషన్ ఉండాలని కోరుకుంటున్నాను.
అటు చూడు, అది వాళ్ళకే చూడు,
ఎక్కువ పార్టిసిపేషన్ ఉంటే ఇప్పుడు ఇంకా ఇంకొక 50 ఫ్యామిలీస్ ఉన్నాయి నాకు తెలిసి. ఎందుకంటే చాలామంది కొనకనమిట్ల అల్లుళ్ళు ఇంకా రాలేదు.
చూడబా, అక్కడ చూడు.
సరే ఉంటాను.
జబర్దస్త్ కాదు లైన్లు అందించడానికి అయప్రాదిలాగా.
ఇది ఇనిషియేట్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వట్లేదు, వెయిట్ చేస్తున్నారు. చూద్దాంలే అంతా సెట్ అయినప్పుడు మాట్లాడదామని చెప్పేసి ఉంటున్నారు. దానివల్ల ఏంటంటే ఒక కంక్లూజన్కి రావడానికి చాలా కష్టం అవుతుంది. సో అట్లీస్ట్ చెప్పగానే రెస్పాండ్ అయ్యి ఫలానా వస్తాము రాము ప్రాబ్లం ఉంది లేదా ఏది అన్నది చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు 80 మెంబర్స్ వస్తారనుకుంటే 60 మెంబర్స్ వచ్చారు. 25% రాలేదు అంటే అది హ్యాండిల్ చేయడం చాలా కష్టం. I mean ఫుడ్డే ఒకవేళ కనుక అందరూ వచ్చేసి ఉండి సరిపోతే ప్రాబ్లం కదా, మరి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ప్రాపర్ రెస్పాన్స్ ఇచ్చి కరెక్ట్గా చెప్తే ఆర్గనైజ్ చేయడం ఈజీ అవుతుంది. లేదంటే ఎక్కువ మంది వస్తారేమో అన్న ఒక ఆలోచనలో కొన్ని పనులు, తక్కువ మంది వస్తారని కొన్ని పనులు చేస్తే ఫ్లాప్ అవడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈసారి మటుకు కొంచెం ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా రండి, ఓకేనా?
చేసుకున్న వాళ్ళు, మా ఊరు అబ్బాయిలు చేసుకున్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ మాతో పాటు ఇంత క్లోజ్గా ఉండటం అనేది చాలా అప్రిషియేషన్. ఎస్పెషల్లీ మీ అందరికీ చాలా appreciation. Great. Okay, thank you.
ఇక్కడ అన్ని ఆలోచించి ఏ పాయింట్ ఉంది అని చూసి లాస్ట్లో మాట్లాడుతున్నాడు. సుబ్బన్న అదా నాకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి. వెంకటరెడ్డి బాగా మాట్లాడుతున్నావు, రా రా రా. అట్లా కుదరదు, అట్లా కుదరదు. దా దా రవి మాట్లాడతావా బాబు? బాబాయ్ పెద్దోడి ఒక మాట మాట్లాడు, క్లోజ్ చేద్దాం. ఒక మాట.